Audio Jungle.
Om Shri Sairam. Predictable, unpredictable. Predictable అంటే అంచనా వేయగలిగేది లేదా ముందుగానే ఊహించగలిగేది అనే అర్థం వస్తుంది. ఇది ఒక నమూనాను అంటే ఒక ప్యాటర్న్ లేదా ఒక నియమాన్ని, రూల్ని అనుసరిస్తుంది. ఉదాహరణకు ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు. ఇది Predictable, మనం అంచనా వేయగలం ఈరోజు సూర్యుడు ఉదయిస్తాడు. రెండవది Unpredictable, అంచనా వేయలేనిది అంటే ఊహించలేనిది. ఇది అనూహ్యంగా, అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. వర్షం ఎప్పుడో అకస్మాత్తుగా పడటం, ఇది Unpredictable. Predictable, గంట అవగానే తరగతి ముగిసిపోతుంది, ఇది Predictable. బంతిని పైకెత్తి కింద పడేసేటప్పుడు అది నేలపై పడుతుంది, ఇదేంటిది? Predictable. Unpredictable ఏంటి? వెనుక నుండి ఒక కుక్క అకస్మాత్తుగా రావటం, ఇది Unpredictable. వాతావరణం ఒక్కసారిగా మారిపోవడం, ఇది కూడా Unpredictable. ఇప్పుడు ఈ చిత్రాన్ని గమనిద్దాం. దీంట్లో Predictable ఏది, Unpredictable ఏది గుర్తించండి. అలాగే టూ స్టోరీస్ని మనం చెప్పుకుందాం. రమేష్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లేస్తాడు, బ్రేక్ఫాస్ట్ తింటాడు, స్కూలుకి వెళతాడు. ఇక్కడ తర్వాత ఏమవుతుందో ముందే తెలుసుకోవచ్చు. రెండోది, రమేష్ ఇంటికి వస్తూ ఉండగా ఒక్కసారిగా వర్షం పడింది, కుక్క వెనుక నుంచి వెంబడించింది. ఈ రెండింటిలో ఏది Predictable, ఏది Unpredictable? కామెంట్ చేయండి. వేసవిలో వర్షం పడదు. రోడ్డు మీద పాముని చూడటం, బంతిని పైకెత్తితే ఏం జరుగుతుంది? మిస్టరీ బాక్స్ ఓపెన్ చేస్తే ఏముంటుంది? ఇక్కడ మరికొన్ని వాక్యాలు చూడండి. ఒక సినిమాను పదే పదే చూస్తున్నప్పుడు మీకు తర్వాత ఏం జరుగుతుందో ముందే తెలుసు, అదేంటది? Predictable. ఒక మిస్టరీ సినిమాను చూస్తున్నప్పుడు తర్వాత ఏం జరుగుతుందో ఊహించలేం, అదేంటి? Unpredictable. ప్రెడిక్టబుల్కి అన్ప్రెడిక్టబుల్కి సంబంధించినవి మీకు మీలో తెలిసినవి ఏవైనా వాక్యాలు ఉంటే వాటిని కామెంట్ చేయండి. The ending of the movie was predictable. ఆ సినిమా ముగింపు ఊహించదగింది. అన్ప్రెడిక్టబుల్కి సంబంధించి కొన్ని వాక్యాలను చూద్దాం. The weather in the mountains is unpredictable.